మొత్తానికి Arvind Kejriwal and team Delhi liquor scam నుంచి బయటపడడానికి వెతకని తోవంటూ లేదు. ఎన్ని రకాల రంధ్రాన్వేషణలు చేసుకుని మరి ఎలాగోలాగా బయటపడాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అందులో భాగంగా పలు రకాలైనటువంటి కథనాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ తరువాత ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి నేతల్లో ముఖ్యమైన నేతగా ఆదరణ పొందుతున్నటువంటి అతిషి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ షుగర్ పేషెంట్ అయినా సరే ఆయన దేశానికి సేవలు అందించేందుకు ఎక్కువ సమయం కేటాయించేవారు. ఆయన అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు కిలోల బరువు తగ్గిపోయారు. ఇది చాలా ఆందోళన కలిగిస్తోంది. బీజేపీ ఆయన ప్రాణాలనే ప్రమాదంలో పడేస్తోంది. ఆయనకు ఏదైనా జరిగితే ఈ దేశమే కాదు ఆ భగవంతుడు కూడా క్షమించడు. ఇది అతిషి లేటెస్ట్ కామెంట్. అలాగే ఈ అతిషినే ఇప్పుడు తాజాగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిందంటే, బీజేపీ వాళ్ళు నాకు కాంటాక్ట్ అయ్యారు, బీజేపీలోకి నన్ను వచ్చేయమని చెప్పారు, లేకపోతే నిన్ను అలాగే నీతో పాటు మరో ముగ్గురిని కూడా, అంటే మిగతా ఆప్ నేతల్ని కూడా లోపల వేసేస్తారంట ఈడీ వాళ్ళు అని చెప్పి చెప్పారు. అయినా కూడా మేము పోరాటం చేస్తాం, మేము పోరాటంలోనే మునిగి ఉంటాం, మా మీద జరుగుతున్నది కేవలం కక్షపూరితమైనటువంటి దాడి అని చెప్పారు ఆవిడ. కట్ చేస్తే ఇప్పుడు బీజేపీ డిఫమేషన్ కేసు వేసింది వీరి మీద. ఎక్కడ ఎప్పుడు ఎలా ఎవరు మాట్లాడారు ఆ విషయము ఆధారాలతో సహా చూపించాలని చెప్పేసి, ఇదే అతిషి అండ్ గ్యాంగ్ మీద. సో ఇలా వీళ్ళందరూ కూడా రకరకాల కోణాల్లో కేజ్రీవాల్ని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఎస్ కేజ్రీవాల్ డయాబెటిక్ పేషెంట్. గత రెండు రోజులుగా ఆయన బాడీలో షుగర్ లెవెల్స్ మారుతున్నట్లుగా కొన్ని రిపోర్ట్స్ చెబుతూ ఉన్నాయి. షుగర్ని కంట్రోల్ చేసేందుకు అధికారులు ఆయనకు ఎప్పటికప్పుడు మందులు ఇస్తున్నారని తెలుస్తోంది. అంతేకాదు అధికారులు ఆయనకు షుగర్ సెన్సార్స్ని కూడా ఇచ్చారని సమాచారం. షుగర్ లెవెల్స్ పడిపోకుండా జాగ్రత్త పడేందుకు అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉన్నారు. ఆయనకి ఇంటి నుంచి ఆహారం తీసుకొస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా కూడా వెంటనే చికిత్స అందించేలా ఓ స్పెషల్ టీంని కూడా ఏర్పాటు చేశారు. తీహార్ జైలు అధికారులు ఈ విషయాన్ని స్పష్టం చేశారు కూడా. అంతేకాదు భార్య సునీత కేజ్రీవాల్ కూడా కేజ్రీవాల్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇన్నింటి నడుమ ఇప్పటికీ కేజ్రీవాల్ ఆరోగ్యంపై చాలా రోజులుగా ఆప్ మంత్రులు ఇలాంటి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, అనారోగ్యం సాకుగా చూపించి బెయిల్ పొందాలి, అట్లీస్ట్ హాస్పిటల్లో ఉండాలి, అరెస్ట్ అయ్యి జైల్లో ఉండే కంటే అరెస్ట్ అయ్యి హాస్పిటల్లో ఉండాలి అనేది వాళ్ళ ప్రధాన లక్ష్యంగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఉన్నటువంటి జైలు విషయంలో కూడా కొంత చర్చ నడుస్తూ ఉంది. ఆయన్ని ఏ సెల్లో పెట్టారో ఆ సెల్ చాలా ప్రమాదకరమైనదిగా కూడా చెబుతా ఉన్నారు. ఎందుకు అంటే జైల్లోని కొందరు ఖైదీలు పాపులర్ అయ్యేందుకు కేజ్రీవాల్ పైన దాడి చేసే అవకాశాలు ఉన్నాయని నిఘా వర్గాలు సైతం అంచనా వేశాయట. ప్రస్తుతం కేజ్రీవాల్ ఉన్నటువంటి రెండో నంబర్ జైల్లో గతంలో హత్యలు జరిగాయంట. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాంత్ రామస్వామి అనే ఖైదీని గ్యాంగ్ వార్లో హత్య చేశారు. ఢిల్లీలోని వసంత విహార్ వద్ద రెండు వేల పదిహేనులో జరిగిన ఓ హత్య కేసులో రామస్వామిని అరెస్టు చేసి తిహార్ జైల్లో పెట్టారు. నలుగురు విచారణ ఖైదీలు అతన్ని క్రికెట్ బ్యాటులతో తీవ్రంగా కొట్టినట్లుగా జైలు అధికారులు కోర్టుకు నివేదించారు. అప్పట్లో ఆ కేసుకు సంబంధించి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల కూడా జైల్లో జరిపిన ఆకస్మిక తనిఖీల్లో ముప్పై మూడు సెల్ ఫోన్లు ఖైదీల వద్ద బయటపడడంతో అధికారులు విస్తుపోయారంట. ఇప్పటికే ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను నుంచి కేజ్రీవాల్కు బెదిరింపులు వచ్చాయి. తీహార్ జైల్లోని ఖలిస్తానీలు దాడి చేస్తారని హెచ్చరిస్తూ ఈ మేరకు ఇటీవల విడుదల చేసినటువంటి వీడియోనే సాక్ష్యం. అలాగే రాత్రిపూట బ్యారక్లో కేజ్రీవాల్ కొంచెం అసౌకర్యంగా ఉన్నారని కూడా జైలు అధికారులు పేర్కొంటున్నప్పటికీ ఆయన తన సాధారణ దినచర్యకు కట్టుబడి ఉన్నారు. కోర్టు ఆదేశాలతో ఔషధాలు, ఇంటి నుంచి ఆహారాన్ని అనుమతిస్తూ ఉన్న విషయం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆయన యోగా చేయడానికి ఉదయం త్వరగా మేల్కొని బ్రెడ్, టీతో కూడినటువంటి ఆ జైలు అల్పాహారం తీసుకుంటూ ఉన్నారు. ఎక్కువగా సెల్లో తిరుగుతూ ఉండటం, పుస్తకాలు చదువుతూ ఉండటం చేస్తూ ఉన్నారంట కేజ్రీవాల్. అలాగే కేజ్రీవాల్ ఉన్నటువంటి ఆ జైలు గదికి బయటనే కొంత రక్షణ వ్యవస్థని కూడా ఏర్పాటు చేశారు. కొన్ని వసతులు, ప్రత్యేక వసతులు ఆయనకి కేటాయించారు. ఇక ముందు నుంచి ఈ కేసులో కేజ్రీవాల్ను అక్రమంగా అరెస్టు చేశారు. తనని రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ దర్యాప్తు సంస్థల్ని వినియోగించి ఈ విధమైనటువంటి కష్టాన్ని కలిగిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆయన పదే పదే వాదిస్తూ ఉన్నారు. ఇన్నింటి నడుమ అభిషేక్ మను సింఘ్వి సీనియర్ అడ్వకేట్ చేసినటువంటి వ్యాఖ్య ఏంటంటే, సెక్షన్ యాభై కింద వాంగ్మూలం తీసుకోకుండానే అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఇది ఖచ్చితంగా పరిగణించాల్సినటువంటి విషయం. కుట్రపూరితంగానే ఆయన్ను అరెస్టు చేసినట్లుగా భావించాల్సి ఉంది. ఎందుకంటే వివరణ కోరకుండా, వాంగ్మూలం తీసుకోకుండా సెక్షన్ ఫిఫ్టీ చెప్తున్నట్లుగా ఆయన అరెస్టు చేశారు కాబట్టి ఇది పక్కాగా కుట్రపూరితమైనటువంటి అరెస్టుగానే ఆయన అభివర్ణిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో కేజ్రీవాల్ కూడా తన వాదనను వినిపిస్తూ ఉన్నారు. ఏంటంటే కేవలం తన పేరు ప్రతిష్టలు దిగజార్చేందుకే ఇలా అరెస్టు చేయించారని, ఎన్నికల్లో పోటీ చేయకుండా కూడా కుట్రలు చేస్తూ ఉన్నారని మండిపడుతూ ఉన్నారు ఆయన. కానీ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఈడీ ఇంకా విచారణ పూర్తి కాలేదు అని చెప్పేసి తీహార్ జైలుకి తరలించేదాకా పట్టుబట్టడం జరిగింది. ఇంకా మళ్ళీ కస్టడీలోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ కేసుకు సంబంధించి మరో సమాచారం ఏంటి అంటే, కేజ్రీవాల్కి చెందినటువంటి ఈ ఫోను, ల్యాప్టాప్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకుంది ఈడీ. వాటికి సంబంధించిన పాస్వర్డ్స్ అడుగుతుంటే ఆయన చెప్పట్లా, మర్చిపోయాను, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటున్నారంట. సో ముఖ్యంగా ఒక ఐఫోన్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అని చెప్పి ట్రాక్ చేసే ప్రయత్నంలో భాగంగా కేజ్రీవాల్ అడిగితే తెలీదు, గుర్తులేదని చెప్పేశారు ఆయన. సో దీంతో ఏం చేయాలో తెలియక ఏకంగా యాపిల్ సంస్థనే ఈడీ అధికారులు సంప్రదించడం జరిగింది, ఇందులో ఉన్నటువంటి డేటాను మాకేమన్నా ఇవ్వగలరా అని. కానీ యాపిల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మేము అలాగా వ్యక్తిగత సమాచారానికి భద్రత కలిగిస్తాం, ఆ గోప్యతకి ఎట్టి పరిస్థితుల్లో భంగం కలిగించం, ఎవరైతే ఆ ఫోన్ కొన్నారో, ఎవరైతే దాని ఓనర్ ఉన్నారో అతనే మాత్రమే దాన్ని ఓపెన్ చేయాలి, ఆయన అనుమతితోనే అవన్నీ జరగాల్సిందని తేల్చి చెప్పేయడం జరిగింది. ఇక మిగతా మార్గాలు ఏమున్నాయి ఆ ఫోన్ ఓపెన్ చేయడానికని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంత భయం ఎందుకు కేజ్రీవాల్ అన్నది ఇక్కడ సూటి ప్రశ్న. సో ఇవన్నీ కూడా అంటే సమన్లను బేఖాతరు చేయడం కానీ, తొమ్మిది సార్లు తప్పించుకుని తిరగడం కానీ, ఇప్పుడు షుగర్ లెవెల్స్ ఇత్యాది మాటలతో, అలాగే కొన్ని కొన్ని ఎమోషనల్ గేమ్స్ ఆడటం కానీ, ఈవెన్ పాస్వర్డ్స్ కూడా ఇవ్వకుండా ఈడీ విచారణకు సహకరించకపోవడం కానీ, ఇవన్నీ కూడా అనుమానాలను లేవనెత్తేటటువంటి అంశాలే. ఊరకనే కేజ్రీవాల్ని ఎవరు ఏమీ అనరు. సో ఇందులో భాగంగా నాకు అర్థమైంది అయితే ఇది, మీకేం అర్థమైందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.